ఈరోజు గరూరు మండలం ముఖ్యంగా పాలకూర్తు నియోజకవర్గం నుంచి వివిధ మండలాల నుంచి కూడా దాదాపు ఐదు ఆరు వందల మంది సుమారు యాభై వాహనాల్లో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఎమ్మెల్యే రెడ్డి గారు పాలకూర్తు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి సమక్షంలో విష్ణకుమార్ గౌడ్ గారి సమక్షంలో చేరడం జరుగుతుంది మరి దీనికి మాతో పాటుగా పార్టీలో చేరడానికి ఇంతమంది ఇంత ఉత్సాహంగా ముందుకు వస్తారని అనుకోలేదు ఇది చిన్న ప్రయత్నం ఒకరోజులో మాత్రమే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా ఉంటూ పార్టీ పటిష్టానికి కృషి చేస్తారు కానీ జాన్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ రోజు డాక్టర్ సోమేశ్వరరావు ఆధ్వర్యంలో మా గురువు గారి ఆధ్వర్యంలో జాన్సీ రెడ్డి రెడ్డి వాళ్ళ సమక్షంలో వారి సహకారంతో మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నాం మేము ఈ రోజు ఇప్పుడు ఎటువంటి ఎలక్షన్స్ లేవు లేకపోతే ఎటువంటి ఇది లేదు మేము రేవంత్ రెడ్డి గారి చేసిన సంక్షేమ పథకాలను అది ప్రజల్లో తీసుకెళ్లడానికి ఇవాళ బంజారా జాతి మొత్తం తొంభై ఎనిమిది శాతం ఓట్లు వేసిన బంజారా జాతిని న్యాయం చేయడానికి ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉండేదానికంటే ప్రజాపక్షంలో ఉంటేనే మేము మా గిరిజన జాతికి ఎక్కువ ఉపయోగపడతారనే ఉద్దేశంతోనే ఈరోజు ఎటువంటి ఎన్నికలు లేకున్నా కూడా ఏమి లేకున్నా ఝాన్సీ అక్క యశ్వశ్వర్ రెడ్డి వారి వాగ్దానం ప్రకారం వారు ఏ పని చెప్తే ఆ పని చేయడానికి కార్యకర్తలుగా సైనికులు మాత్రమే జైన్ అవుతున్నాం ఈరోజు మాకు ఎటువంటి పదవులు వద్దు మాకు పదవులు మేము ఆశించి రావట్లేదు చాలా మంది వీళ్ళకి ఏమి ఇస్తారని చెప్తున్నారు వాళ్ళకు ఒకటే సమాధానం సమాధానం డాక్టర్ సోమేశ్వరరావు వారి శిష్యుడుగా మాకు ఎటువంటి పదవులు అవసరం లేదు పదవులు అవ్య మా దగ్గరికి వస్తాయి పని చేస్తేనే పదవులు వస్తాయని మాత్రం ప్రజలకు మేము ఒకటే చెప్తున్నాం వారిద్దరి పేరుని రేవంత్ రెడ్డి గారి పేరుని ప్రజల్లో తీసుకెళ్లి వారి ప్రజలకు తొరూరు ప్రజలకు ఒక మాజీ సర్పంచ్ గా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను ఇంకా చేయాలని దృక్పథంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాం